అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఈ విధంగా తమస్సు నుంచి వెలుగులోకి ప్రవహించడమే మన యొక్క సనాతన సాంప్రదాయంగా కొనసాగుతున్న సందర్భం లోపల ఏ కార్యక్రమాన్నైనా మనం జ్యోతి ప్రకాశంతో ప్రారంభించుకోవడం ఒక అనాదిగా సాగి వస్తున్నటువంటి సంప్రదాయ ప్రవాహం. ఈ విధంగా ఈరోజు భువనభారతి భువనగిరి జిల్లా రచయితల సంఘం యాదాద్రి భువనగిరి సంయుక్త నిర్వహణ లోపల శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పురస్కారాలు మరియు కవి సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కార్యక్రమానికి తమ హృదయాన్ని ఆవిష్కరించేసినటువంటి కార్యక్రమ అతిథులు, పురస్కార గ్రహీతలందరూ కూడా వేదిక మరొకసారి స్వాగతాన్ని పలుకుతూ ఉంది. జ్యోతి ప్రకాశన కార్యక్రమం సాగుతోంది. ఇప్పుడు కార్యక్రమాన్ని గారు మహాకవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిని, గోపి గారిని, ఇలాంటి ఉద్ధరణులైనటువంటి సాహితీమూర్తుల్ని యాదాద్రికి తీసుకొచ్చిన ఘనత మొదట మా గడ్డం నరసింహారెడ్డి సార్కే దక్కుతుంది. ఆ వరుసలో మేము ప్రయాణం చేస్తున్నాం. శ్రీ గడ్డం నరసింహారెడ్డి గారు ప్రసంగించవలసింది ఆహ్వానిస్తున్నాం.
విచ్చేసిన పెద్దలు, ఈరోజు భువన భారతి భువనగిరి జిల్లా రచయితల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో క్రోధినామ సంవత్సర కవి సమ్మేళనం, కవిమిత్రుల సమ్మేళనం పెట్టుకోవాలని మన రంగయ్య గారు నాతో అన్నారు. సరే, మన ఇద్దరే కలిసి చేద్దాం, చాలా బాగుంటుంది అని చెప్పి అనుకొని ఆ ప్రకారం ఈనాడు ఈ కార్యక్రమానికి అద్భుతంగా, ఆశ్చర్యకరంగా మరి ఈరోజు మనందరం కలుసుకొని క్రోధినామ సంవత్సరం అంటేనే ఉంది. క్రోధినామ సంవత్సరంలో కోపం ఉంచకుండా మరి అన్ని మనలు చెప్పినారు. కామ క్రోధ లోభ మోహ అష్టవర్గాలలో క్రోధము. ఈ క్రోధినామ సంవత్సరం జయించి, క్రోధం జయించి మన అందరం మన జీవిత సాఫల్యాలను మనం విజయవంతం చేసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను అధ్యక్షుడిగా చేసి మరి సహకరించినందుగా మిత్రులు నన్ను కోరినారు. మీకు అందరూ తెలుసు, గోపి గారు మన భువనగిరి ముద్దుబిడ్డ. ఆయన ఆ కాలంలోనే మాధవరెడ్డి వారి యొక్క మిత్రులుగానే ఉన్నప్పుడు కూడా మన భువనగిరికి ఇప్పటికీ ఒక మంచి పేరు తెచ్చినటువంటి మహా విద్యావేత్త. మరి వాళ్ళ యొక్క మేము చిన్నతనంలో ఉన్నప్పుడు, భువనగిరిలో ఉన్నప్పుడు, చదువుకున్న 5, 6 చదువుకుంటున్నప్పుడు అక్కడ ఒక మన వారి యొక్క అక్క నక్క అండాలమ్మ, ఆమె అక్కడ దుర్మార్గంగా చంపేసినటువంటి యొక్క పరిస్థితులు ఆ కాలంలో ఉన్నాయి. ఆ కాల రజాకారుల పాలనలో అప్పుడు ఆమె పేరు మీద ఆ కాలంలోనే మరి మన కాటపల్లి నామాల యాదగిరి అనేటువంటి మహానుభావుడు ఆమె పేరు చక్కని ఉయ్యాల పాట రాశారు. ఆ కాలంలో మా చిన్నపిల్లలు మేము అందరం కూడా చదువుకునేవారు, అందరూ కూడా చిన్నపిల్లలు అందరూ ఆడుకునేవారు. మరి అక్క గోపి గారు మన భువనగిరి అంటేనే, మన భువనగిరి కోట అంటేనే ఆయనకి ఎంతో ఆదర్శం, ఎంతో అందం. మరి ఆ రకంగా ఈ రోజునటువంటి ఈ వేదిక అలంకరించినటువంటి పెద్దలు, మరి మా చిరంజీవులు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా మరి పేరు పేరున శుభాశీస్సులు అందిస్తూ ఈ కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గోపి గారు. మరి ఇంకొకటి మాత్రం చెప్తున్నాను ఏంటంటే, మేము చదువుకునే కాలంలో, ఇప్పటి కాలంలో కూడా మా ఆ కాలంలో పద్యాలు అనేది పెద్ద బాల శిక్ష, పెద్ద బాల శిక్ష కంప్లీట్ అక్కడ పద్యాలు చాలా ఉండేది. పెద్ద బాల శిక్ష కంప్లీట్ అయిందంటే ఖచ్చితంగా 5th standard వరకు ఉన్నట్టు మీకు అన్ని గణితంలో కానీ తర్వాత భాషా జ్ఞానంలో కానీ ఆ రకంగా ఉండేది పెద్ద బాల శిక్ష. ఆ తర్వాత మెల్లమెల్లగా ప్రైవేట్ స్కూల్, మన ఉర్దూ ప్రైవేట్ స్కూల్ అని, ఆ తర్వాత ప్రైవేట్ స్కూల్ అని అలా వచ్చేవారు. ఆ కాలంలో మేము చదువుకున్నది సుమ శతకము, సుమతి శతకం, ఆ సుమ శతకం కృష్ణ శతకం, ఆ తర్వాత నరసింహ శతకం. ఈ శతకాలన్నింటినీ కూడా నోటికి పనిచేసేది. ఆ దాని అనుగుణంగానే నేను భువనభారతి సంస్థకు అధ్యక్షుడైన తర్వాత ఈ కాలంలో కాలం మారింది, దేశం మారింది, పరిస్థితులు మారినాయి, పిల్లలు కూడా చాలా అగమ్య గోచరంగా ఉన్నది. ఏది నీతి, ఏది అవినీతి, ఏది మంచి, ఏది చెడు అనేటువంటిది అర్థం కాకుండా ఉన్నారు. కాబట్టి ఈ పద్యధారణ పోటీలు పెట్టించి పిల్లల్లో ఒక మంచి నైతిక స్థానిక బాధ్యతలను కూడా వెల్లడించాలనే ఉద్దేశంతో భువనభారతి తరఫు నుంచి మన యాదాద్రి భువనగిరి జిల్లా 16 మండలాలలో నేనే స్వయంగా మా గ్రూప్ వాళ్ళు పోయి 10th class high school పిల్లలకు, 8th 9th పిల్లలకు అందరికీ కూడాను పద్యధారణ పోటీలు పెట్టించిన. బాబు 200 పద్యాలు చదివినాను, 100 పద్యాలు రాసిన 200 రూపాయలు ఇచ్చిన, డబ్బులు ఇచ్చి ప్రోత్సహించాం మేము. ఆ రకంగా మిత్రులు ఎంతో మంది సహకరించారు. తర్వాత మన చాలా మంది మన దాతలు కూడా మనకు ఎంతో సహకరించారు. ఆ ప్రకారంగానే నేను ఎక్కువ చెప్పాను. వేదాల్లో చెప్పబడింది ఒకటే, వేదము అనేది వేదములు ఎంత దొరుకుతాయనే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఈ నాలుగు వాక్యాలు చాలా ముఖ్యం. ఆ వాటిని చేసుకుంటూ పిల్లల్లో కార్యక్రమాల్లో కూడా మేము తల్లి మీద తండ్రి మీద ఎన్నో పాటలు పాడిపించి ఆడిపించి ఆ రకంగా మేము ఇప్పటికి కృషి చేస్తూనే ఉన్నాం. మా సెక్రటరీ సదానందం గారు, చాలా మంది మనోళ్ళు, మా పిల్లలు ఎంతో ముందుగా చేస్తున్నారు. ఒకటే మీకు చెప్పేది ఏంటంటే, జీవిత సత్యం మన నరసింహ శతకంలో ఒక పద్యం మీకు అప్పచెప్పి నేను ముగిస్తాను. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృత్యును తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుకోలేదు, నీ బలపరాక్రమమేమి బలిగిరాదు. ఘనమైన సకల సంపదలెన్ని కలిగిన, ఘనమైన సకల సంపదలెన్ని కలిగిన గోచి మాత్రం మైన కొంచబోడు. ఇవన్నీ కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను సంతసము నిన్ను నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఎంత చక్కటి జీవిత సత్యం ఇది. ఆనాడు అన్నారు, ఈనాడైనా ఆనాడు పసరంబు పందైన పసుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభులు తప్పు, భార్య గయ్యాలైన ప్రాణనాథుని తప్పు, తనయుండు దుష్టైన తండ్రి తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు. ఈ విధంగా ఎవరెవరు ఏం సంగతి సామాజికంగా కూడా ఇవన్నీ బాధ్యత ఎట్లు అనేటువంటి అనేక రకమైనటువంటి సామాజిక మరి చెప్పే పద్యాలను అన్ని కూడా మనం చేయించినాము. ఈ రకంగా వచ్చి వచ్చారా? రండి. కాబట్టి ఈ రకంగా మేము ఏదో తోచిన విధంగా ఊరపాత్ర నుంచి మేము సాయం అందజేస్తున్నాం. మీ అందరికీ శుభాభివందనములు మరి చెప్తూ నేను అధ్యక్షాన్ని ఈ కార్యక్రమాన్ని అధ్యక్షం చేసినటువంటి కోరటి రంగయ్య గారు, నా మిత్రులందరికీ మరొకసారి శుభ మన అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్. Thank you.
సభాధ్యక్షులు గడ్డం నరసింహారెడ్డి గారికి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. కాబట్టి తెలుగు భాషను, తెలుగు సాహిత్యాన్ని వచ్చే తరానికి, ముఖ్యంగా పాఠశాల విద్యార్థులు కూడా అందించిన తపనతోనే వారిని ప్రోత్సహిస్తూ వస్తున్న సందర్భాన్ని వారు గుర్తు చేశారు. ఇప్పుడు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి సుప్రసిద్ధ సాహితీవేత్త, దాదాపు 3.5 దశాబ్దాల సార్తో వారి అడుగుల్లో అడుగువేసే ప్రయత్నం చేస్తూ వస్తున్నటువంటి వారిలో నేను ఒకడిని. అట్లా మమ్మల్ని ఎప్పటికప్పుడు ఆశీర్వదిస్తూ వస్తున్నటువంటి డాక్టర్ గోపి గారిని ఈ సందర్భంగా వారి ముఖ్య అతిథి సందేశం ఇవ్వాల్సిందిగా సాదరంగా వేదిక ఆహ్వానిస్తుంది. అట్లాగే ఈనాటి కార్యక్రమ సభ ప్రారంభకులు భువన భారతి, ప్రజాభారతి, ఆత్మీయ భారతి, అక్షర కళాభారతి, మల్లెల భారతి, ఇట్లా అనేక భారతులు, అట్లాగే జిల్లా రచయితల సంఘం, ఇట్లాంటి అనేక సాహిత్య సాంస్కృతిక కళారంగాలకు సంబంధించిన సంస్థలు ఏర్పడడానికి మా అందరి కూడా మార్గదర్శి, వ్యవస్థాపకులు, ఇటీవల కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో వారిని సమున్నతంగా గౌరవించుకున్నటువంటి ఈ యాదాద్రి భువనగిరి జిల్లా కాకుండా యావత్ తెలుగు నేల, ముఖ్యంగా పల్లెలు గర్వించదగ్గటువంటి ఒక పురస్కారాన్ని పల్లెలకు అందించినటువంటి డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య గారిని మీ అందరి చప్పట్ల మధ్య వారిని వేదికపైకి సాదరంగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మనందరం చూశాం, గత నెల రోజుల క్రితం స్వయాన రాష్ట్ర గవర్నర్ గారే విచ్చేసి వారు వెల్లంకి తన స్వగృహం గ్రంథాలయంగా మార్చిన సందర్భంగా వారే వచ్చి దాన్ని ప్రారంభించడం అనేటువంటిది పల్లె మొత్తం మురిసిపోయిన, పల్లెలన్నీ మురిసిపోయిన సందర్భం. అట్లా మరి అసాధ్యాలను సుసాధ్యం చేసేటువంటి ఒక ధీరోత్తమైనటువంటి మనసు కలిగినటువంటి వారు డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య గారు. వారికి వేదిక వినమ్రపూర్వక స్వాగతాన్ని పలుకుతూ ఉంది. డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య గారు, పద్మశ్రీ డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య గారు, ఆచార్య కూరెళ్ల గ్రంథాలయ నిర్మాత రూపకర్త డాక్టర్ పద్మశ్రీ కూరెళ్ల విఠలాచార్య గారికి వేదిక మరొకసారి సవినయ పూర్వక స్వాగతాన్ని పలుకుతుంది. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా ముఖ్య అతిథి డాక్టర్ గోపి గారిని వేదిక ఆహ్వానిస్తుంది.
కార్యక్రమం 10 గంటలకని అనుకున్నాం. 10:30 అయింది, 11 అయింది, 11:30. ఇది మన తెలంగాణ క్యారెక్టర్. లేకపోతే 10:30 మనం వెంటనే పంపించు, నాకు ఆరోగ్యం బాగాలేదు అన్న. రంగయ్య, మా రంగయ్య అంతరంగయ్య, నిలువెల్లా హృదయం. అప్పటి నుంచి చూస్తున్నాం కదా మనం. ఆయనే కార్యక్రమ అధినేత, ఆయనే కార్యకర్త, అన్నీ ఆయనే.
అట్లాంటి వ్యక్తి మన నల్గొండ జిల్లాలో అపరూపం. నేను ఇప్పుడు చూశాను, దొరకడు. గడ్డం నరసింహారెడ్డి గారికి పెద్దలు. పుస్తకాలు చదివే అలవాటు తగ్గిపోతున్న కాలంలో పుస్తక పఠనానికి పద్మశ్రీని సాధించిన డాక్టర్ కూరెట్ల విఠలాచార్య గారికి నాకు ఆత్మీయులు. సామాన్యం కాదు, ఉన్నదంతా ఇచ్చేసి సొంత లక్షలు పెట్టి ఇంటినే గ్రంథాలయంగా మార్చి చర్మచక్షువులు చూపు కొంచెం తక్కువైనా మూడో కన్ను చూపు జ్ఞాననేత్రాన్ని తెరుచుకున్న మహానుభావుడు. ఈయన మన తెలంగాణ పుట్టడమే మన అదృష్టం. తెలంగాణలో పుట్టడం మహానుభావుడు. చైతన్యం కొందరిని పూనుతుంది, అట్లా ఈయనను పూనింది సామాన్యంగా. ఆయన రావడం ఇవాళ చాలా సంతోషం. ఈరోజు ప్రత్యేక అతిథి మన జిల్లా కరీంనగర్ నుంచి అన్నవరం దేవేందర్, సుప్రసిద్ధ కవీంద్రుడు. నేను రంగయ్య గారితో కూడా అన్నాను, వారి వాళ్ళ అవైలబుల్ గా ఉన్నారు ఈ హైదరాబాద్ లో. ఏ జిల్లా రచయితల సంఘమైనా మన పొరుగు జిల్లా రచయితల ఒకరిని మనము ప్రత్యేకమైన అతిథిగా పిలిస్తే బాగుంటుంది అని అనుకున్నాం మేము. అందుకు వారు అంగీకరించి ఇచ్చేసినందుకు అన్నవరం దేవేందర్ గారికి. నేను బాగా లేట్ అయింది కాబట్టి ఈ ఒక కవిత లాంటి చదివి వారు అధ్యక్షులు వారు చెప్పారు, మీ జయశ్రీ అమ్మాయి చాలా బాగా విపులంగా చాలా ఇంపుగా అందరినీ పరిచయం చేసింది. ఆమెకు మన ఆశీస్సు, నా ఆశీస్సు. ఒక్కొక్కరి మీ పురస్కార గ్రహీతలందరి పేర్లు నేను పలికినట్టే అనుకోండి, ఎందుకంటే 11:30 అయింది. నాకు సమయ బలహీనత పోలేదు. నేను నారాయణ రెడ్డి గారు ఒక మీటింగ్ పోయాం ఎప్పుడో, మేము తప్ప ఎవరు లేరు, బ్యానర్ కట్టేటోడు కూడా లేరు.
ఆయన అన్నాడు, ఇది మన ప్రొటెస్ట్, మనం టైంకి పోతే వాడి జీవితంలో మళ్ళీ అయ్యో మేము టైంకు లేదే అని బాధపడాలి అన్నాడు. తర్వాత ఎప్పుడన్నా 6 గంటల మీటింగ్ ఉందనుకోండి, సోమసీతారావు గారు ఆ రవీంద్ర భారతి 10 నిమిషాలు ముందు పోయిందనుకోండి కాదు, గోపి ముందు పోతే పని లేదనుకుంటాడు, లేటుగా పోతే వీడు బేకారు అనుకుంటాడు. మనం కరెక్ట్ టైం పోవాలి, మనం పోతే గడియారం కరెక్ట్ చేసుకోవాలి. ఇది పద్ధతి. ఇది మన పిల్లలకు కూడా నేర్పాలి మనం. మళ్ళీ ఆ టైం రాదు కదా, కొట్టి వచ్చి బేకారుగా ఆడ కూర్చున్నాం గంటన్నర, కరెక్ట్ 10 అంటే 10కి వచ్చింది. ఆ 10 o'clock నువ్వు కవర్ చేయడానికి పొద్దున్నుంచి ట్రై చేస్తున్నావు, స్నానం చేసి మొహం కడుక్కున్న దగ్గర నుంచి. అది చాలా తప్పు. మన వాళ్ళు నేర్చుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఏమైతుందా పోయి ఏదో చేసేది అనుకుంటారు, అది కరెక్ట్ కాదు. ఆలయంలో ఉంటాడు అతను, ఎన్ని గంటలకు లేచిండో, లేచి ఎన్ని వందల ఫోన్లు చేసిండో, ఈ మాత్రం దానికి. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది సమయపాలన. తర్వాత ఇది అధ్యక్షుల వారు చాలా బాగా చెప్పారు, నేను చాలా గౌరవనీయుడు నాకు. ఈ గడ్డం నరసింహారెడ్డి మంచి రచయిత, వాళ్ళ ఊరికి పోయి నేను మాధవరెడ్డి గారు, మాధవరెడ్డి నా క్లాస్మేట్ స్కూల్లో, సి నారాయణ రెడ్డి గారి ఊరికి తీసుకెళ్ళి అద్భుతంగా ఆ బీబీనే గారు ఆ రోజుల్లో అట్లా కమాండింగ్ నేచర్. ఇప్పటికీ ఆయన 80లో ఉన్నాడు. ఆయన గ్రేట్, అది సామాన్యం కాదు. 80 వీడు ఎంత యువకుడు, అందరికంటే ఎక్కువ యువకుడుగా ఈయననే అనిపిస్తుంది. ఈయన స్వామి సీతారాం గారు. కొందరికి ఆ చైతన్యం, ఇన్బిల్ట్ చైతన్యం ఉంటుంది. అట్లాంటి మహానుభావుడు. నేను ఎక్కువ మాట్లాడకుండా క్రోధినామ సంవత్సరం మన అధ్యక్షుల వారు అన్నట్టు, క్రోధి అంటే కోపించేవాడు అని అర్థం. కోపించేవాడు ఒకడు ఉండాలి కదా. అన్యాయం జరుగుతుంటే కోపించేవాడు ఒకడు ఉండాలి, అట్లాంటి వాడు అన్నమాట. క్రోధి 38వ సంవత్సరం ప్రభావ విభవ లెక్క పెడితే 38వ సంవత్సరం అంటే 60 ఏళ్ల కింద వచ్చింది, మళ్ళా 60 ఏళ్ల తర్వాత వచ్చింది. క్రోధి అనగానే చాలా భయంకరం. అరిషడ్ వర్గాల్లో క్రోధి ఒకటైనా రావాల్సినప్పుడు కోపం రావాలి.
అసలు కోపం రాకపోతే ఈ సిస్టమే అనవసరం. అయితే ఎప్పుడు రావాలి? ఆ కోపం వల్ల మార్పు రావాలి. ప్రపంచంలో ఇన్ని మార్పులు ఎందుకు వచ్చినాయంటే అన్యాయం మీద కోపం వచ్చినప్పుడే. శాంతం శాంతం అనేది చివరి వానప్రస్థాశ్రమంలో వస్తుంది. కానీ పనిచేసేటప్పుడు కోపం రావాల్సిన దాని మీద కోపం రావాలి, శాంతంగా ఉండవలసిన విషయంలో శాంతంగా ఉండాలి. ఇది లోకంలో జరిగేది. నేను ఒక కవిత చదివి ముఖ్య అతిథిగా నేను ఈ కార్యక్రమాన్ని చేస్తాను. దీని పేరు భువనగిరి నుంచి కవనగిరి దాకా నా ప్రయాణం. కవనం అంటే కవిత్వం, కవనగిరి. ఒకసారి నారాయణ రెడ్డి గారు నేను భువనగిరి నుంచి కారులో వరంగల్ పోతున్నాను. పోతుంటే, గోపి ఇది నీ ఊరు కదా, నేను అప్పుడు ఇంజనీరింగ్ మానేసి తెలుగు ఎంఏ చేసిన అన్నాడు. కవిత్వం మీద పిచ్చితో. నీ ఊరు కదా ఇది, నువ్వు అదే ఇంజనీరింగ్ చేస్తే ఇంజనీర్ అయి లంచాలు తీసుకుంటావు, నువ్వు ఇల్లు కట్టుకునేవాడిని. కవివైనావు, ఇప్పుడు మొత్తం దేశమంతా తెలుసు నువ్వు. ఇంజనీర్ ఎవరికి తెలుస్తుంది? భువనగిరి నుంచి కవనగిరి దాకా ఎదిగినవు నువ్వు, నీ ప్రయాణం అన్నాడు. అందుకని ఆయన గుర్తు చేస్తుంది. భువనగిరి నుంచి కవనగిరి దాకా ఊపిరినిచ్చిన మా ఊరి మట్టికి నమస్కారం. ఊపిరినిచ్చిన మా ఊరి మట్టికి నమస్కారం. ఆకాశంలోకి తలెత్తి చూడటం నేర్పిన మా గుట్టకు నమస్కారం. ఆకాశంలోకి తలెత్తి చూడటం నేర్పిన మా గుట్టకు నమస్కారం. ఎల్లి ఎల్లని పరిస్థితులున్నా పలకా బలపం కొనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కారం. మా అమ్మ వ్యవసాయ కూలి, కారణాల పని పైకి పోయి మమ్మల్ని చదివించిందట. ఎల్లి ఎల్లని పరిస్థితులున్నా పలకా బలపం కొనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కారం. చిన్న చిన్న గదుల్లో బుద్ధి వైశాల్యాలు పరిచిన చిన్నబడికి నమస్కారం. ప్రైమరీ స్కూల్ చిన్నబడి అనేవాడు. పెద్ద ఆలోచనలతో రెక్కలు తొడిగిన పెద్దబడికి నమస్కారం. High school.
విద్యార్థులను కన్నబిడ్డల్లా ఆదరించిన ఆనాటి ఉపాధ్యాయులకు నమస్కారం. ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలియదు. మా ఊరి వాయువుల్లో డిసిప్లిన్ విజిల్ ఊదిన దిల్సార్కు నమస్కారం. నువ్వు ఎక్కడ చదివినవే? నువ్వు ఏడ చదివినావు? భువనగిరి చదివినావా నువ్వు? అప్పుడు దిల్సార్ ఉండే కదా, దిల్సార్ ఉండే కదా నువ్వు ఉన్నప్పుడు. మా ఊరి వాయువుల్లో డిసిప్లిన్ విజిల్ ఊదిన దిల్సార్కు నమస్కారం. హోంవర్కులు చెయ్యని బడి దొంగలకు ఆశ్రయం ఇచ్చిన బడి వెనుక ఉష్ణబాధ ఏనకు నమస్కారం. ప్రేయర్ గంటకు చేరుకోవాలని అనంతారం, మూడంపల్లి, వడపర్తి, మర్యాల, అల్వపురం, అనాజిపూర్, నందనం వగైరా పల్లెల నుండి వడివడిగా నడిచొచ్చే పిల్లగాళ్ల విద్యాయాత్రను కాపాడుకున్న పిల్లబాటలకు నమస్కారం. ఊరు కోసం సంచేసుకోలే, అప్పుడు సంచులు లేవు. బాల్యలోకంలో దివ్య ఘంటికను మోగించిన హనుమాన్ల గుడికి నమస్కారం. బతుకులను బతుకమ్మలతో దీవించిన మా ఊరి పెద్ద చెరువుకు నమస్కారం. అనంతర కాలంలో వెదజల్లడానికి నా జేబు నిండా జ్ఞానబీజాలు నింపిన మా గ్రంథాలయానికి నమస్కారం. సామాన్యుడు కాదు, మహానుభావుడు, మనకు తెలుస్తుంది. ఆస్తి, ఈస్తి, ఆరోగ్యం, ఈరోగ్యం అంతా దానికి పెట్టిండే. ఆయనకు ఇంత చేస్తే ఒక చిన్న పువ్వు వచ్చి ఆయన ఒళ్ళో వాలింది. ఆ పువ్వు పేరు పద్మశ్రీ. అది గొప్పకు వచ్చింది కాదు, ఆయన ఆర్తికి వచ్చింది. అది ఆయనకు చిన్న కీర్తి. దాన్ని ఆ గ్రంథాలయాన్ని, మా ఊర్లో గ్రంథాలయం లేకుంటే నేను కవినే అయ్యేవాడిని కాదు. జిల్లా శాఖ గ్రంథాలయం. నేను 12th class వరకే 3000 పుస్తకాలు చదివి పారేస్తాను, అర్థమైనా కాకుండా. అదే నన్ను కవి చేసింది అన్నమాట. నా దేవునింట జ్ఞానబీజాలు నింపిన మా గ్రంథాలయానికి నమస్కారం. యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాల్లో జీవిత నాటకాన్ని విడమర్చి చెప్పిన హరికథలకు నమస్కారం. మనకి ఎక్కడ చదువు ఎక్కడిదప్పుడు? మా బాల్యానికి కలల రంగులద్దిన భారత్ టాకీస్కు నమస్కారం. నిటారుగా నిలబడడం నేర్పిన ఈ ప్రాంతంలోని తాటి చెట్లకు నమస్కారం. సంస్కృతిని పుష్పాలుగా పూయించిన భారతీయ సాంస్కృతిక సమితికి నమస్కారం. నా కాగితాల మీద కవిత్వ పంక్తులుగా మారిన నా కాగితాల మీద కవిత్వ పంక్తులుగా మారిన మా ఊరి వీధులకు నమస్కారం. ఆ దుమ్ముకాలతో నడిస్తేనే అవి గంధపొడిగా మారిపోయింది కాలక్రమంలో. మా బాల్యంలో వామపక్ష ఉద్యమాల జన చైతన్యానికి నమస్కారం. నెహ్రూ కన్నా ఎక్కువ ఓట్లు సంపాదించిన రావి నారాయణ రెడ్డికి నమస్కారం. ఆయనను కన్నా బొల్లెపల్లికి, ఆ ఊరి ఏటికి నమస్కారం. ఆనాటి స్వాతంత్ర యోధుల త్యాగధనుల ఉపకార సంస్కారానికి నమస్కారం. గాంధీ లక్ష్మయ్యకు నమస్కారం. రజాకారుల కాలంలో మా అక్క నక్కా అండాలమ్మ హత్యకు గురైతే మా పిల్ల పోయిందని గోడుగోడునా కోపించిన ఆనాటి నల్లగొండ జిల్లా కడగండ్ల చైతన్యానికి నమస్కారం. ఎత్తైన వాడైనా ఎత్తులకు ఎదిగిన వాడైనా స్నేహాలను మర్చిపోని అమృత హృదయుడు మంత్రి మాధవరెడ్డికి నమస్కారం. అతన్ని లోకానికి ఇచ్చిన వడపర్తికి నమస్కారం. పసిపాపల చేతుల్లా లేత పచ్చని కాంతులు వెదజల్లే మా ఊరి తమలపాకులకు నమస్కారం. మా మనస్సులోని తీపినంతా తమలోకి చెందుకున్న అరటి గెలలకు నమస్కారం. రాజాలు సైతం మెచ్చుకునే భువనగిరి పూజాలకు నమస్కారం. ఆ రోజుల్లో రిపబ్లిక్ టోర్నమెంట్లను ఒక్క చేతిపై అవలీలగా మోసిన ఈ హై స్కూల్ క్రీడా మైదానానికి నమస్కారం. అఖిల ప్రపంచంలోనే ఎత్తైన బుద్ధ విగ్రహాన్ని ప్రసాదించిన మా రాయగిరి శిలావతనికి నమస్కారం. గ్రంథ పఠనానికి పద్మశ్రీ పట్టాన్ని కట్టిన కూరంగ విఠలాచార్యకు నమస్కారం. భువనగిరి నుంచి జనగామ దాకా సాహిత్యపరంగా నడుము కట్టిన పోలేటి రంగయ్య అంతరంగానికి నమస్కారం. భువనగిరి నుంచి కవనగిరి దాకా నేను చేసిన సుదీర్ఘ యాత్రలో ఎదురైన ప్రతి అనుభవానికి నమస్కారం. ఎన్ని నమస్కారాలు, రెండు చేతులు చాలవు. ప్రభు కృతజ్ఞతలు చెప్పడానికి లక్ష చేతులు నివ్వవు, లక్ష చేతులు నివ్వవు. నమస్కారం.
డాక్టర్ గోపి గారు మహాకవి డాక్టర్ సి నారాయణ గారు అన్నట్టుగా ఎన్ని కాగితాలు పితికితే ఒలికే ఒక కవిత అన్నట్టుగా మొత్తం యావత్తు భువనగిరి చరిత్రనంతా తన కవిత్వంలోకి ఒప్పుకున్నారు మహాకవి డాక్టర్ ఎన్ గోపి గారు. ఆ కవిత చదివితే సరిపోతుంది భువనగిరి ఏంటో తెలవడానికి. ఆ విధంగా అది నిత్య నూతనం, కవిత్వం లోపల నిత్య నూతనత్వం ఉంటుందంటే ఈ కవితే నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుంది. అట్లా మరి గోపి గారి యొక్క ఈ కవితే కాదు, ఇంక ఇలాంటి కవితలు ఒక రాయగిరి రైల్వే స్టేషన్ తీసుకున్నప్పుడు ఆ రోజులో తన యొక్క గత స్మృతులు ఏమున్నాయో వాటిని కవిత్వం మలచడం కానీ, ఇంత చెప్పాడు. భువనగిరి అనగానే కూజాలు, తమలపాకులు ఇవన్నీ ప్రతీక పట్టి చూపుతాయి, భువనగిరి పట్టి చూపుతాయి. అట్లాంటి కొండ సాక్షిగా కొండంత కవిత చదివినటువంటి గోపి గారికి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.